Praise the lord, హల్లెలూయా. ప్రభునందు మిక్కిలి ప్రేమైన వారలారా, పరిశుద్ధాత్మ కార్యంలో అను మా ప్రోగ్రాంను అలాగే ప్రార్థనా ఛానల్ని చూస్తున్న ప్రియమైన వీక్షకులారా, ప్రభుయేసు క్రీస్తు శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చూడండి, ఈనాటి వాక్య సందేశముగా యోహాను రాసిన సువార్త 16వ అధ్యాయం 13వ వచనం చదువుకుందాం. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును. ఆయన తనంతట తామేమియు బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయును. దయచేసి తల వంచుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుని ఈ వాక్యం యొక్క అర్థాలని లోతును గురించి ధ్యానించుకుందాం. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధ ప్రభువా మీకు స్తోత్రం తండ్రి, రాజులకు రాజా మీకు స్తోత్రం నాయన, మహోన్నతుడ మహిమాన్వితుడ మహాగణుడ మీకు స్తోత్రం నాయన తండ్రి. అయ్యా, ఈ యోహాను రాసిన సువార్త 16వ అధ్యాయము నాయన 13వ వచనం నుంచి ప్రభా మాతో మాట్లాడండి నాయన తండ్రి. బోధించేదిగా నేను ఉండకూడదు ప్రభా, నా జ్ఞానము ఉండకూడదు ప్రభా, నా వాక్చాతుర్యం ఉండకూడదు ప్రభా. అయ్యా, కేవలం బోధించేది మీరే ఉండాలా ప్రభా తండ్రి, మీ స్వరమై ఉండాలా ప్రభా తండ్రి, కేవలం బోరగా నేను ఉండాలా ప్రభా. స్తోత్రం తండ్రి దేవా, అలా నన్ను వాడుకోండి నాయన. అలాగే తండ్రి వాక్యాన్ని వింటుండగా మీ ప్రియులతో నాయన అయ్యా మీరే నేరుగా సూటిగా బహుతేటగా స్పష్టంగా మాట్లాడండి. ఓ సక్లు షరో హెన్సన రిమి క్రాదోనరాల తండ్రి అయ్యా మీరు మాట్లాడుతుండగా హల్లెలూయా అయ్యా అనేకులు నాయన వాక్యాన్ని వింటున్న వారు నాయన అయ్యా పట్టబడదురు గాక, అనేక విషయాలు వారు గ్రహించెదరు గాక తండ్రి. స్తోత్రం నాయన, మీకు లోబడి భయపడెదరు గాక తండ్రి, మీకు స్తుతి. అలా వాడుకోని వేడుకుంటూ యేసు క్రీస్తు శక్తిగల నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియులారా, మరి యోహాను రాసిన సువార్త 16వ అధ్యాయం 13వ వచనంలో మరొక మారు చదువుకుందాం. అయితే ఆయన అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును. ఆయన తనంతట తామేమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయనను. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ప్రభువైన యేసు క్రీస్తుల వారు శిష్యులతో మాట్లాడుతున్న ఈ సందర్భాన్ని గురించి తెలుసుకుందాం. చూడండి, ప్రభువైన యేసు క్రీస్తుల వారు శిష్యులతో అనేక విషయాలు అనేక సందర్భాలు మాట్లాడుకుంటున్నారు. కానీ ఇది ఒక ప్రత్యేకమైన సందర్భం, చాలా ప్రాముఖ్యమైన సందర్భము. ఇది ఇంకా ఎంత ప్రాముఖ్యమైన సంగతి అంటే చూద్దాం. హల్లెలూయా. చూడండి, ప్రభువైన యేసు క్రీస్తుల వారు యెరూషలేముకు వచ్చినప్పుడు మేడగది మీద ఉన్నప్పుడు శిష్యులతో కలిసి ప్రభువైన యేసు క్రీస్తుల వారు తాను ఇదిగో సిలువ శిక్షకు పొందబోవడానికి ముందు రోజు రాత్రి ఇక్కడ యెరూషలేములో మేడగదిలో శిష్యులతో కలిసి భోజనం చేస్తున్న సందర్భంలో ప్రభువైన యేసుక్రీస్తుల వారు శిష్యులతో మాట్లాడుతున్న అంటే శిష్యులతో చెప్పే ఒక వాగ్దానం అందామా, లేదంటే ప్రభువైన యేసుక్రీస్తుల వారు చెప్పే ఒక ప్రాముఖ్యమైన సాక్ష్యం అందామా, లేదంటే పరిశుద్ధాత్మ దేవుని రాకడను గురించి ఆయన చెబుతున్నారా, వివరిస్తున్నారా, ఇంకా లేదంటే పరిశుద్ధాత్మ దేవుని అంటే ఎవరు, ఆయన గుణగణాలు ఏంటి, ఆయన రోల్ ఏంటి, ఆయన పాత్ర ఏంటి, ఆయన ఎలాంటి పనులు చేస్తాడు, ఆయన ఎలాంటి కార్యాలు చేస్తాడని అనేక విషయాలు మరి ప్రసంగరీతిగా కావచ్చు, ఒకవేళ వారికి బోధించే విషయంలో కావచ్చు, వారికి ఒక పాఠాన్ని నేర్పించే ఆగా ఉంటున్నారు. హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తుల వారు మరి శిష్యులతో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ఇక్కడ నేను చాలాసార్లు అనేక సార్లు చెప్తున్నా, మనం ఏదైనా వాక్యాన్ని మనం చదువుకునేటప్పుడు మొట్టమొదట ఆ వాక్యం యొక్క అర్థాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. ఆ వాక్యంలో ఉన్న ఒక్కొక్క పదం యొక్క అర్థము, మరి ఆ పదాన్ని మనం అర్థం తెలుసుకునేటప్పుడు వాక్యంలో ఉన్న లోతులు, మరి ఆ వాక్యంలో ఉన్నటువంటి ఎసెన్స్, సారాంశము, ఆ బ్యూటిఫుల్నెస్ అనేది మనకు అప్పుడే అర్థమవుతుంది. హల్లెలూయా. కనుక ఇక్కడ ఈ వాక్యంలో కొన్ని పదాల అర్థాలు తెలుసుకుందాం. చూడండి, ప్రభువైన యేసుక్రీస్తుల వారు అయితే ఆయన అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు, చూడండి, పరిశుద్ధాత్మ దేవుణ్ణి, పరిశుద్ధాత్మను, ఆత్మను సత్యస్వరూపి అయిన ఆత్మ అంటున్నాడు. మళ్ళీ తర్వాత దానికంటే ముందుగా ఆయన అని చెప్తున్నారు. హల్లెలూయా. చూడండి, ప్రభువైన యేసుక్రీస్తుల వారు పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆయనగా పిలుస్తున్నారు. అంటే ఒక వ్యక్తితో పోల్చి చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు నిజంగా అనేక మంది ఈ దినాలు వాక్యం చెప్పేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఒక వ్యక్తి, ఆయన ఒక వ్యక్తి, పరిశుద్ధాత్ముడు ఆయన ఒక వ్యక్తి అని ప్రభువైన యేసుక్రీస్తుల వారు చెప్పిన ఈ మాటను బట్టి అనేకులు ఆయన ఒక వ్యక్తి, ఒక పురుషుడు, ఒక వ్యక్తి అన్నట్లుగా చాలామంది బోధిస్తుంటారు. కానీ నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు వ్యక్తి కానే కాదండి. He is not a man. Hallelujah. చూద్దాం, ఇక్కడ యోహాను రాసిన సువార్త 16వ అధ్యాయము 5వ వచనం నుంచి 7వ వచనం వరకు మనం చదివినట్లయితే, ఇప్పుడు నన్ను పంపిన వాని యొద్దకు వెళ్ళుచున్నాను, నీవెక్కడికి వెళ్ళుచున్నావని మీలో ఎవరు నన్ను అడుగుట లేదు, కానీ నేను ఈ సంగతులు మీతో చెప్పినందున మీ హృదయము దుఃఖముతో నిండి ఉన్నది. అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవటం వలన మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయన మీ యొద్దకు పంపుదును. హల్లెలూయా. చూడండి, ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఇదిగో తన సమయము ఆసన్నమైంది, తను వెళ్ళిపోవటం మరి తన పరిచర్య ముగింపు దశకు వచ్చిందని చెబుతున్నప్పుడు శిష్యులు ప్రభువా మేము ఎక్కడికి వెళ్తున్నామని అడగడం లేదు. కానీ ఎక్కడంట వారి హృదయము దుఃఖంతో నిండిపోయి కలవర చెందుతున్నట్టుగా, భయపడుతున్నట్టుగా ప్రభువైన యేసుక్రీస్తు వారు వారిని గమనించి అది గ్రహించి ఇక్కడేం చెప్తున్నంటే, ఇదిగో నేను మీకు ఒక వ్యక్తిలాగా తోడుగా ఉన్నా కదా, ఒక మనిషిలాగా మీకు తోడుగా ఉన్నా కదా, అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఆయన. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు శిష్యులతో ఆయన అని చెప్పడం ఉద్దేశంలో అది యాక్చువల్గా అక్కడ అలంకారప్రాయంగా మర్మానుసారంగా ఒక రూపకంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మను ఆయన అంటే ఒక వ్యక్తితో పోల్చి చెప్తున్నాడు. ఆ వ్యక్తి మీకు సదాకాలము మనిషి వలె తోడుగా ఉంటాడు, నేను మీకు తోడుగా ఉన్నట్టుగా ఆయన నా తదనంతరం ఆయన మీకు తోడుగా ఉంటాడు అని అలంకారప్రాయంగా చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు వ్యక్తి కాదు. He is not a man, he is not a created being. అంటే ఒక రూపించబడిన ఒక జీవి అయితే కాదు. అలాగే అట్లని ఆ దేవదూత వంటి వాడు కూడా కాదు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన he himself God, he is nothing but deity, అంటే దైవత్వం, ఆయనే దేవుడు, పరిశుద్ధాత్ముడే దేవుడు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మనము పరిశుద్ధాత్మ దేవుడే అని పిలువబడటం మనం చూడగలం. అపొస్తలుల కార్యములు 5వ అధ్యాయము 3వ వచనం నుంచి 4వ వచనం వరకు అక్కడ మనం చూసినట్లయితే పేతురు ఒక ఇంటిలో మరి ప్రసంగం చేస్తున్నప్పుడు అననీయ సప్పీరాలు వారి దగ్గరికి పేతురు దగ్గరికి రావడం మనం చూస్తాం. అయితే అననీయ వస్తున్నప్పుడు, అననీయ వస్తుండగానే పేతురుతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు, చూడు ఈ వ్యక్తి యొక్క మోసం చూడు, గ్రహించని. ఆ వ్యక్తి అంతా అననీయను గురించిన విషయాలు చెబుతున్నప్పుడు మరి పేతురు అననీయ అంటాడు, ఇదిగో ఇంతకే నువ్వు అమ్మితివా, నీ పొలాన్ని ఇంతకే అమ్మితివా అంటే అవును అని చెప్తున్నాడు. వెంటనే అక్కడ పేతురు అంటున్నాడు, ఎందుకు అననీయ నీ మనుషులతో కాదు కానీ పరిశుద్ధాత్మతో, అంటే దేవునితోనే అబద్ధం ఆడితివి. పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ అంటే దేవుడే. హల్లెలూయా. Is nothing but deity. హల్లెలూయా. పరిశుద్ధాత్మ త్రిత్వంలోని ఒక వ్యక్తిగా మనం చూడగలం. పరిశుద్ధాత్మ దేవుడు ఏంటంటే ఆయన ఒక డైటీగా, అంటే ఆయన దేవునిగా మనం చూడగలం. హల్లెలూయా. అలాగే చూడండి, ప్రభువైన యేసుక్రీస్తుల వారు శిష్యుల దగ్గరేమో ఆయన అని చెప్తున్నాడు, కానీ యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయం 8వ వచనంలో కానీ ఇక్కడ ఆయనగా వ్యక్తిగా చెప్పడం లేదు, ఒక శక్తిగా చెప్తున్నాడు. ఏంటంటే యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయం 8వ వచనం చూస్తే, గాలి తనకిష్టమైన చోటును విసరును, నీవు దాని శబ్దం విందువే కానీ ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో నీవెరుగవు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే అక్కడ పరిశుద్ధాత్మను ఒక శక్తి కార్యంగా పోల్చి చెప్తున్నాడు. హల్లెలూయా. కనుక ఈనాడు అనేక మంది పరిశుద్ధాత్మ దేవుడు అంటే ఒక పర్సన్ అంటుంటున్నారు, కానే కాదు. పరిశుద్ధాత్మ దేవుడు వ్యక్తి కాదు, ఆయన మనలాగా మరి ఈ దేహము శరీర మాంసాలు లేవు. హల్లెలూయా. ఒక మాటలు చెప్పాలంటే పరిశుద్ధాత్మ దేవుడు వ్యక్తి కాదు. అలా అంటే ఓన్లీ శక్తినా అంటే శక్తి కూడా కాదు, ఆయన వ్యక్తిత్వం గల శక్తి. హల్లెలూయా, హల్లెలూయా. వ్యక్తిత్వం గల శక్తి. చాలామంది అంటుంటారు పరిశుద్ధాత్మ దేవుడు మన వలె ఆయన కూడా మనిషి. హల్లెలూయా. చాలా పొరపాటు చెప్తున్నారండి, చాలా తప్పు చెప్తున్నారు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మన వలె లేడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మనిషిలో పోలికలో లేడు. హల్లెలూయా. చూడండి, ఆదికాండం 1వ అధ్యాయము 26వ వచనం మనం చూచినట్లయితే దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు, త్రిత్వం మాట్లాడుకుంటున్నారు. మన స్వరూపమందు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు మాట్లాడుతున్నారు. మనం ఏ స్వరూపం కలిగి ఉన్నాము, ఆ ముగ్గురు మూడు స్వరూపాలను చూస్తున్నాం అనుకుందాం. ఆ మన స్వరూపమందు మన పోలిక చొప్పున తండ్రి పోలిక, కుమారు పోలిక, పరిశుద్ధాత్మ పోలిక చొప్పున నరులను చేయుదుము. హల్లెలూయా. మనము ఈ దినం ఈ రూపం ఉందంటే అది దేవుడి రూపమే. మనం కలిగి ఉన్న కొన్ని గుణాలు దేవుడు లాంటివి. హల్లెలూయా. మనం కొన్ని ఎమోషన్స్ దేవుడు కలిగి ఉన్నవి. హల్లెలూయా. అనేకులు ఏమంటారంట, పరిశుద్ధాత్మ దేవుడు మన వలె ఆయన కొన్ని కలిగి ఉంటాడు లక్షణాలు. నో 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 నో, పరిశుద్ధాత్మ దేవుడు కలిగి ఉండడు. హల్లెలూయా. ఆయనను పోలి మనం కలిగి ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుని ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మను గురించి అనేక విషయాలు చెబుతున్నాడు. అయితే ఇక్కడ కొన్ని మూడు మనుషులను పోలిన మూడు గుణాలు కలిగి ఉంటున్నాడు ఆయన పరిశుద్ధాత్మ దేవుడు. అంటే ఆయన అని చెప్పడం ఉద్దేశంలో మీ వలె మీలాంటి గుణాలు ఆయన కూడా కలిగి ఉన్నాడు, ఆయన స్వరూపమే కదా మీరు అని ఒక మూడు లక్షణాలు చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, 1 కొరింథీ 2వ అధ్యాయం 10వ వచనంలో ఆయన ఆలోచించేవాడు, ఆయన ఆలోచించి సమస్తమును పరిశోధించి గ్రహించి తెలుసుకునేవాడు, ఆత్మ అన్నింటినీ అంటే దేవుని మర్మములను కూడా పరిశోధించునని రాయబడినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే చూస్తే ఆ రెండవది ఏంటంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 30 వచనంలో చూస్తే దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడని చిన్న వాక్యం ఉంటుంది. దేవుని ఆత్మను దుఃఖపరచకూడదు అంటే పరిశుద్ధాత్మకు కొన్ని ఫీలింగ్స్, ఎమోషన్స్ మీకు కూడా ఉన్నాయి కదా, మనకు కూడా ఉంటున్నాయి కదా, కొన్ని ఎమోషన్స్ ఫీలింగ్స్ ఉన్నాయి కదా. అలాగా పరిశుద్ధాత్మ దేవునికి కొన్ని ఎమోషన్స్, భావోద్వేగాలు ఉంటున్నాయి. ఆయనను దుఃఖపరచకుడి, ఆయన దుఃఖపడతాడని మరి చెబుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే చూస్తే చూడండి, 1 కొరింథీ 12వ అధ్యాయం 11వ వచనంలో చూసినట్లయితే పరిశుద్ధాత్మ దేవునికి ఒక చిత్తము, ఒక ప్రణాళిక, ఒక ఉద్దేశము, ఒక పని, ఆ యొక్క కార్యము ఆయన కలిగి ఉంటున్నట్టుగా మనం చూస్తున్నాం. అయినను ఆత్మ ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతి వానికి ప్రత్యేకంగా పంచి ఇచ్చు కార్యసిద్ధి కలుగజేయును అని ఆ వాక్యంలో చూస్తున్నా. అంటే ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్కమైన వరాలు, ఆశీర్వాదాలు, దీవెనలు, బహుమతులన్నీ ఇస్తున్నట్టుగా, చాలా పనులు కలిగి ఉన్నట్టుగా మనం ఎలా పనులు కలిగి ఉంటామో ఆయన కలిగి ఉంటున్నాడు. హల్లెలూయా. అందుకే మనము పరిశుద్ధాత్మను పోలి మనము కొన్ని లక్షణాలు మనకు ఉంటున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ విధంగా ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆ మేడగదిలో, అంటే ప్రభువైన యేసుక్రీస్తుల వారు చేసే చిట్ట చివరి రాత్రి భోజనములో శిష్యులతో మాట్లాడుతున్నాడు, ప్రసంగిస్తున్నాడు, బోధిస్తున్నాడు, సాక్ష్యమిస్తున్నాడు, కొన్ని లోతైన విషయాలు వాళ్ళకు నేర్పిస్తున్నాడు. చాలా ప్రాముఖ్యమైన విషయము ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పే అతి ప్రాముఖ్యమైన ఉన్నతమైన విషయం ఏంటంటే పరిశుద్ధాత్మ గురించి చెప్తున్నాడు. ఇదే చిట్ట చివరిగా ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడి గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఏంటంటే ఆయన పరిశుద్ధాత్మ దేవుడు అంటే ఆయన సత్య స్వరూపి ఆత్మ, the spirit of truth. ఆయన మీకు సదాకాలం తోడై ఉంటాడు. The Holy Spirit of God always guide with you, help with you, strengthen with you, lead with you. ఆయన మిమ్మల్ని మీకు తోడుగా ఉంటాడు, మీకు తోడుగా ఉంటాడు, మేము బలపరుస్తూ ఉంటాడు, మీతోనే ఉంటాడు, మీతోనే ఉంటాడు అని అక్కడ ప్రభువైన యేసుక్రీస్తుల వారు చెప్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఇంకా వివరించి చెప్తున్నారు ఆయన కార్యాలు ఏంటి, పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు ఏంటి, పరిశుద్ధాత్మ ఎలాంటి పాత్రను పోషిస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు మరి నా తర్వాత ఆయన మీకు వ్యక్తిగా ఎలా ఉండబోతాడు, ఆయన వ్యక్తిగా ఉండి మిమ్మల్ని ఎలా నడిపిస్తాడు, ఎలా బోధిస్తాడు అన్న విషయాలు ఇక్కడ మనం చెప్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. చూడండి, మనము బైబిల్లో చూసినట్లయితే పరిశుద్ధాత్మకు 7 రకాల బిబ్లికల్ నేమ్స్ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 1వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ పరిశుద్ధాత్మకు ఒక పేరును మనం చూడగలం. 7 నక్షత్రములను దేవుని 7 ఆత్మలు గలవాడు చెప్పు సంగతులు ఏమనగా. హల్లెలూయా. ఎవరంటండి? ఎవరు 7 నక్షత్రం గలవాడు ఎవరు? దేవుని 7 ఆత్మలు గలవారు ఎవరు అంటే పరిశుద్ధాత్ముడే. హల్లెలూయా. చూడండి, అలాగే ఇక్కడ మనం ప్రకటన 5వ అధ్యాయము 6వ వచనం మనం చూచినట్లయితే, ఆ గొర్రె పిల్లకు 7 కొమ్ములను 7 కన్నులు ఉండెను, ఆ కన్నులు భూమి అందంతటికీ పంపబడిన దేవుని 7 ఆత్మలు. హల్లెలూయా. చూడండి, 7 కొమ్ములు, 7 కొమ్ములు, 7 కన్నులు, 7 ఆత్మలు. హల్లెలూయా. 7 నక్షత్రములు, 7 నక్షత్రములు, 7 ఆత్మలు, 7 కొమ్ములు, 7 కన్నులు. హల్లెలూయా. కొమ్ములు దేనికి సాదృశ్యం తెలుసా అండి? ఆయన అత్యున్నత స్థానానికి గుర్తు. కొమ్ము దైవత్వానికి సాదృశ్యము. అతి ఉన్నతుడు, అతి బలవంతుడు, అతి శక్తివంతుడు అని తెలియచేట్టుకు సాదృశ్యం. హల్లెలూయా. చూడండి, ఆ కీర్తనలు అనుకుంటా, కొమ్మును పైకి ఎత్తకుడి, కొమ్ము పైకి ఎత్తకుడి, కొమ్మును పైకి ఎత్తకుడని అనేకసార్లు రాయబడి ఉంటుంది. అంటే మనుషులైన మనుషులారా, మీరు దేవునితో సమానంగా చేసుకొనకుడి. కొమ్మెత్తడం అంటే దైవత్వంతో సమానం. మిమ్మల్ని మీరు దేవునితో సమానంగా ఘనపరచుకొనకుడి. సాతాను దేవునితో సమానంగా తన కొమ్మును ఎత్తుకోవాలని చూశాడు, కొమ్మును ఎత్తాలని చూశాడు. హల్లెలూయా. అంటే కొమ్ము అన్నిటికంటే పైన ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. సాతాను మధ్యాకాశంలో ఉంటున్నాడు అనుకుందాం. ఒకవేళ ఒక మరి ఎన్ని ఆకాశంలో తెలియదు కానీ ఒక ఆకాశంలో ఉంటున్నాడు. అయితే సాతాను ఉన్న ఆకాశముకు పైగా దేవుడు ఉంటున్నట్టుగా చూస్తున్నాం. హల్లెలూయా. అంటే కొమ్ము ఉన్నతమైన స్థానానికి, చిట్టవరి స్థానానికి, ప్రాముఖ్యమైన స్థానానికి గుర్తు. అందుకే ఇక్కడ ఆ పరిశుద్ధాత్మ దేవుడు కొమ్ముతో అక్కడ చెబుతున్నాడు. అలాగే కన్నులు భూమి అంతటికి పంపించబడిన కన్నులు. అంటే ఆయన భూమి అంతటి ప్రతి వారిని చూడగలుగుతాడు, ప్రతి వారిని హల్లెలూయా చూడగలుగుతాడు. ఇంకా 7 ఆత్మలు. హల్లెలూయా. అంటే 7 ఆత్మలు కలవాడు అంటే ఒక్కొక్క ఆత్మ ఒక్కొక్కమైన శక్తి కార్యము. పరిశుద్ధాత్మ దేవునికి ఒక్కొక్క ఆత్మకు ఒకలాంటి శక్తి కార్యాలు. హల్లెలూయా. అందుకే పరిశుద్ధాత్మ దేవునికి 7 బిబ్లికల్ నేమ్స్ ఉన్నాయి. యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయం 8వ వచనంలో గాలి తనకిష్టమైన చోటు వీచునని ఆ ప్రసంగం యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. నా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడగలరు. మరి ఆ ప్రసంగంలో పరిశుద్ధాత్మ దేవుని కల 7 పేర్లను అక్కడ చాలా స్పష్టంగా వివరించడము, తెలియజేయడం మనం చూడగలం. హల్లెలూయా. అయితే అందులో ఒక ప్రాముఖ్యమైన పేరు ఏంటంటే the spirit of truth. ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మకు పెట్టే బిరుదు అనుకుందామా, టైటిల్ అనుకుందామా, ఏంటంట స్పిరిట్ ఆఫ్ ట్రూత్ అంటే సత్య స్వరూపి. సత్య ట్రూత్ అంటే సత్యము, స్పిరిట్ అంటే ఆత్మ, సత్యమైన ఆత్మ, సత్య ఆత్మ అని పేరు పెడుతున్నాడు. హల్లెలూయా. అంటే యోహాను రాసిన సువార్త 14వ అధ్యాయము 17వ వచనం మనం చూచినట్లయితే, లోకము ఆయనను చూడదు, ఆయన ఎరుగదు గనుక ఆయన పొందనేరదు, మీరు ఆయనను ఎరుగుదురు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇంకొక వాక్యం చదువుకుందాం. మొదటి యోహాను 5వ అధ్యాయం 6వ వచనం చూస్తే, ఆత్మ సత్యము గనుక సాక్ష్యం ఇచ్చువాడు ఆత్మయే. హల్లెలూయా. కనుక ఈ కార్యాలన్నీ కూడా మరి పరిశుద్ధాత్మక మా కార్యాలన్నీ కూడా మనం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఈ పరిశుద్ధాత్మ కార్యాల గురించి మరి చక్కగా వివరిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు చేసే కార్యాలు. ఇంకా చూడండి, ఈ రెండు వాక్యాలు అర్థం కావాలంటే ఇక్కడ ఒక ఉదాహరణ తెలుసుకుందాం. ప్రభువైన యేసుక్రీస్తుల వారు మరి అరణ్యంలో శోధించబడడానికి నడిపించబడినప్పుడు సాతాను ఏం చేస్తుందంటే మరి లేఖనాలను తీసుకొని లేఖనాలను వక్రీకరించడం, లేఖనాలను వక్రీకరిస్తూ ప్రభువైన యేసును మోసం చేయాలని చూస్తుంటే, కానీ ప్రభువైన యేసుక్రీస్తుల వారు సత్యముతోనే ప్రతిస్పందించుట, సత్యముతోనే సాతాను ఎదిరించుట మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రాముఖ్యమైన కార్యం ఏంటంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పేది ఏంటంటే, పరిశుద్ధాత్మ ఒక సత్య ఆత్మగా విశ్వాసులని అబద్ధము నుండి అసత్యము నుండి వివేచింపజేయును. అంటే మనం ఏది సత్యము, ఏది నిజము, ఏది అసత్యమును గుర్తించే జ్ఞానాన్ని ఆయన మనకు తెలియజేస్తాడంట. ఇంకా అబద్ధానికి వ్యతిరేకంగా నిలబడే శక్తిని, ధైర్యాన్ని ఇస్తాడని అక్కడ మనం చెప్తున్నట్టుగా చూస్తున్నాం. అలాగే సత్య స్వరూపమైన ఆత్మ చేసే పని ఏంటంటే క్రీస్తుని ఎల్లప్పుడూ బయలుపరుస్తూ ఉంటుందండి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ స్వతంత్రంగా తనంతట తాను ఏం మాట్లాడరు, కానీ ఎల్లప్పుడూ ఏంటంటే ఆ పరిశుద్ధాత్మ చేసే కార్యం ఏంటంటే యేసును గూర్చే తెలియజేస్తూ ఉంటుంది. యేసును మనను వెల్లడి చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసులకి దేవుని గూర్చిన లోతైన రహస్యాలను బోధించడం, దేవుని లేఖనాలను మనకు అర్థం చేసుకోవడానికి ఆయన సహాయం చేయడం ప్రారంభిస్తూ ఉంటాడు. హల్లెలూయా. చూడండి, మనం యోహాను రాసిన సువార్త 15వ అధ్యాయము 26వ వచనంలో మనం చూచినట్లయితే, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చును. హల్లెలూయా. అంటే ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మ దేవుడు చేసే పని ఏంటంటే యేసేను గూర్చి సాక్ష్యం ఇస్తూ ఉంటాడు. యేసేను మనము యేసేను గూర్చిన విషయాలు మనకు తెలియజేస్తుంటారు. చూడండి, లూకా రాసిన సువార్త 24వ అధ్యాయము 45వ వచనం చూస్తే, ఏ ప్రభువైన యేసుక్రీస్తు వారు పునరుత్థానం తర్వాత, అంటే తాను మరణించి తిరిగి లేచిన తర్వాత ఇక్కడ శిష్యులైతే మరి దిగులు పడిపోయి, మరి దుఃఖపడిపోయి, బాధపడి, కృంగిపోయి ఉన్నటువంటి సమయంలో ఆయన దాదాపుగా 40 దినముల వరకు శిష్యులను మరి రకరకాల స్థలాల్లో వాళ్ళు కనుగొని వారితో మాట్లాడడం, వారిని బలపరచడం, వారిని లేవనెత్తడం, వారి హృదయాలను దేవుడు తెరవడం, వారికి లేఖనాలను గుర్తు చేయడం. ఇదిగో నేను గతంలో ఈ వాక్యం చెప్పాను కదా, ఈ తండ్రి ఈ వాక్యం చూడండి, ఈ వాక్యం చూడండి, వాక్యాలను గుర్తు చేయడం, లేఖనాలను జ్ఞాపకం చేయడము, అలాగా జ్ఞాపకం చేస్తూనే వారి హృదయాలను తెరవడం, వాళ్ళని యేసును పెంచడము ప్రభువైన యేసుక్రీస్తు వారు చేశారు ఆ పని. అయితే తర్వాత ఆయన తిరిగి ఆరోహణమైన తర్వాత పెంతెకోస్తు పండుగ దినం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు ఆ పాత్రను, అంటే ఆ పనిని సంపూర్ణంగా ఆయన చేయడం ప్రారంభిస్తున్నాడు. హల్లెలూయా.
అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క రోల్ గురించి ఇక్కడ చెప్తున్నాడు. చూడండి, ఇక్కడ మనకు ప్రాముఖ్యమైన విషయం తెలుసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసుల్ని సర్వసత్యములోనికి నడిపిస్తుంటాడు. హల్లెలూయా! సర్వసత్యంలోకి నడిపిస్తుంటాడు. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు పాత నిబంధనలో ఉన్నాడా లేడా అంటే ఉన్నాడు. మరి కొత్త నిబంధనలో ఉన్నాడు కదా. పాత నిబంధనలు ఉన్న పరిశుద్ధాత్మ దేవునికి కొత్త నిబంధనలు ఉన్న పరిశుద్ధాత్మనికి తేడా, what is the differentiation అంటే ఏంటి ఆ తేడా అంటే, పాత నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడు తనకు ఒక చిత్తాన్ని కలిగి ఉన్నాడు. ఇందాక తెలుసుకున్నాం కదా, ఒక చిత్తాన్ని, ఒక పనిని, ఒక బాధ్యతను, ఆయన చేయాల్సిన పనిని ఆయన చేసి జరిగించి వెళ్ళిపోయేవాడు. హల్లెలూయా! అయితే కొత్త నిబంధనలో వచ్చేసరికి పెంతెకోస్తు పండుగ దినం తర్వాత ఇక్కడ ఏంటంటే ఆయన ఎక్కడికి వెళ్ళడు, మనతోనే ఉంటాడు. అందుకే ఆ విషయాన్ని మనకు తెలియజేయడానికి ప్రభువైన యేసుక్రీస్తుల వారు అలంకారప్రాయంగా, రూపంగా, మర్మంగా ఆయన ఒక వ్యక్తిలాగా మీతో ఉంటాడు. హల్లెలూయా. కానీ is not a man. మన వలె ఈ శరీర దేహము మాంసములు కలిగిన వ్యక్తి కాదు, మనలాంటి శరీరము కాదు, మనిషిలాగా మనతో సదాకాలము వ్యక్తిత్వం కలిగిన శక్తి అని చెప్పేది. అందుకే ఆయన మనలాగా వ్యక్తిత్వం కలిగి ఉంటాడు. మోర్ దాన్ ఇంకేంటంటే శక్తిని కలిగి ఉంటాడు. హల్లెలూయా. ఆయన మనతో కూడా సదాకాలం ఉండి మనల్ని సర్వసత్యంలోనికి నడిపించడం, మనల్ని బోధించడం, మనల్ని ఏంటంటే మనం బలపరచడం, మనం నడిపించడం చేస్తుంటాడు. ఇలా చెబుతూనే పరిశుద్ధాత్మ దేవునికి మూడు ప్రాముఖ్యమైన పనులు, పరిశుద్ధాత్మ దేవుడు చేసే మూడు ప్రధానమైన అతి ప్రాముఖ్యమైన రోల్ ఏంటంటే, హల్లెలూయా, మూడు యాక్టివిటీస్. The major activities ఏంటంటే, మొట్టమొదటిగా పరిశుద్ధాత్మ దేవుడు చేసే మొట్టమొదటి పని ఏంటంటే పాపాలని ఒప్పింపజేయడము. లోకములో ప్రతి వారు చేసిన అన్యాయాల, అక్రమాలని, వారు చేసిన తిరుగుబాట్లు అన్నింటినీ కూడా వారి పాపాలని ఒప్పింపజేయడము, విశ్వాసుల్ని పాపాలు ఒప్పింపజేసి సత్యంలోకి నడిపింపజేయడం, మోసంలో గందరగోళం నుండి వారు రక్షించబడడం, అంతేకాకుండా యేసయ్యను గురించి బయలుపరచడము, ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తుంటాడు. హల్లెలూయా. ఆయన ప్రజలకు వారి పాప స్వభావాన్ని గుర్తు చేస్తాడు, పశ్చాత్తాపడవలసిన అవసరాన్ని తెలియజేస్తాడు, రక్షకుడిగా యేసు యొక్క అవసరాన్ని మనకు తెలియజేస్తుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, యోహాను రాసిన సువార్త 16వ అధ్యాయము 8వ వచనం మనం చదువుకుందాం. యోహాను రాసిన సువార్త 16వ అధ్యాయం 8వ వచనంలో, ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును. హల్లెలూయా. చూడండి, ఎంతో ప్రాముఖ్యమైన మాట అండి ఇది. ఈ మీరు ఎన్నోసార్లు చదివి ఉంటారు, కానీ అర్థం కాలేదు కదండి. ఇది అర్థం కావాలంటే దీని దగ్గర బైబిల్ ఒక గొలుసు లాంటిది, చైన్ గొలుసు లాంటిది, అన్ని లింకులన్నీ ఒకదానికి ఒక లింక్ ఉన్నట్టుగా చూడండి. దీనికి కరెక్ట్ మ్యాచ్ అయ్యే లింకు వేరే చోటు ఉంది. ఎక్కడుందంటే లూకా రాసిన సువార్త 23వ అధ్యాయము 40వ వచనం నుంచి 42వ వచనం చూస్తే, ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువ శిక్ష పొందుతున్నప్పుడు ఇద్దరు దొంగలు ఉన్నారు కదా, కుడివైపున ఒక దొంగ, ఎడమవైపు దొంగ. మరి ఈ దొంగలు మాట్లాడుకునే ఆ సన్నివేశాన్ని తెచ్చి, అంటే రెండవ దొంగ మాట్లాడే ఆ మాటల్ని దీని కింద పెడితే చాలా బాగుంటుందేమో.
హల్లెలూయా. అంటే చదువుతుండగానే అర్థమైపోతుంది. చూడండి, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు యోహాను రాసిన సువార్త 16వ అధ్యాయం 8వ వచనంలో ఆయన వచ్చి పాపమును గూర్చి, హల్లెలూయా, పాపమును గూర్చి తెలియజేస్తాడంట. నువ్వు పాపం చేసిన వాడివి, నీలో పాపం ఉంది, నీలో పాపం ఏలుబడి చేస్తుందని పాపాన్ని తెలియజేస్తాడట. రెండవదిగా వారి హృదయాలను తెరవడం ప్రారంభిస్తాడు. మూడవదిగా నీతిని గూర్చి, నీతి ఏంటి, ఏంటి నీతి అనేది వాళ్ళకు బయలుపరచడం ప్రారంభిస్తాడు. ఇంకా తీర్పు ఉంటుంది. తీర్పు గనుక తీర్పు రాకమునుపే నిన్ను నీవే విమర్శించుకుంటే, నిన్ను నీవే తీర్పు తీర్చుకుంటే దేవుని తీర్పు నుంచి తప్పించబడతావు అని ఇక్కడ వాక్యం మరి తెలియజేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, అక్కడ రెండవ దొంగ ఏం చెప్తున్నాడు? మనకైతే ఇది న్యాయమే. హల్లెలూయా. ఆ రెండవ దొంగ మొదటి దొంగతో ఏం చెప్తున్నాడంటే, లూకా రాసిన సువార్త 23వ అధ్యాయము చూడండి, ఇక్కడ రెండవ దొంగ ఏం మాట్లాడుతుంటే, మనకిది న్యాయమే, మనము తప్పు చేసిన వారం, మనకి ఇది న్యాయమే, కానీ ఈయన యందు ఏ తప్పిదము లేదు, ఈయనలో ఏ లోపం లేదు, ఏ పాపం లేదు, మనకిది న్యాయమే, మనము చేసిన దానికి మన శిక్ష అనుభవించడం న్యాయమే అని చూడండి, పాపాన్ని ఒప్పుకోవడం గురించి మరి తర్వాత తనంతట తానే తీర్పు తీర్చుకుంటున్నట్టుగా, తన పాపాన్ని ప్రభువైన యేసుక్రీస్తుల వారి దగ్గర ఒప్పుకుంటున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. గనుక ఇలాగూ పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కొక్కరిని ఏంటంటే వారి పాపాలను గురించి తెలియజేయడం ప్రారంభిస్తాడు. ఎప్పుడైతే మనం పాపాలను ఒప్పుకోవడం ప్రారంభిస్తుంటామో, ఎప్పుడైతే మనం పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేసిన వెంటనే మన పాపాలను ఒప్పుకోవడం ప్రారంభిస్తుంటామో, హల్లెలూయా, పాపాలు ఒప్పుకోవడం ప్రారంభిస్తుంటామో వెంటనే పరిశుద్ధాత్మ దేవుని మొట్టమొదటి పరిచర్య స్టార్ట్ అవుతూ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయము 25వ వచనం నుంచి 31వ వచనం వరకు చూస్తే, ఆ పౌలు సీలలు మరి జైల్లో బంధించినప్పుడు వారికి ఆ పరిశుద్ధాత్మ దేవుడు వారి ప్రార్థన ఆలకించి వారికి విడుదల ఇచ్చినప్పుడు, వారు విడిపింపబడినప్పుడు ఆ జైలు అధికారి భయపడిపోయి వారితో పౌలు సీలతో అంటున్నారు, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలనని. హల్లెలూయా. చూడండి, అక్కడ జైలు అధికారి తన తప్పు తెలుసుకొని అక్కడ జైలు అధికారి మరి పాపాలు ఒప్పుకుంటున్నట్టుగా, పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడుతున్నట్టుగా ఒక గొప్ప మార్పు పరిశుద్ధాత్మ దేవుడు చేసే ఒక గొప్ప మొదటి మెట్టు అతని జీవితంలో మనం చూడగలం. హల్లెలూయా. అలాగే మనం లూకా రాసిన సువార్త 18వ అధ్యాయం 13వ వచనంలో సుంకరి మరి ప్రార్థనకు వచ్చాడు. ప్రార్థనకు వచ్చి సుంకరి ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, దేవుని మందిరంలో దూరంగా నిలబడి, ప్రభువా ఇదిగో నేను పాపిని ప్రభువా, ఇదిగో నా ఆకాశం వైపు నా కన్నులు ఎత్తడానికి నాకు ధైర్యము సరిపోవడం లేదు ప్రభువా, నేను పాపినని ఒప్పుకుంటూ రొమ్ములు కొట్టుకుంటూ బాధపడుతూ ఏడుస్తూ తన పాపాన్ని కప్పుకొనక ఒప్పుకుంటూ మరి పాపం కొరకు ప్రార్థన చేస్తున్నట్టుగా మనం చూడగలం. హల్లెలూయా. అలాగే లూకా రాసిన సువార్త 15వ అధ్యాయము 18వ వచనంలో మరి తప్పిపోయిన కుమారుడు కూడా ఏం చేస్తాడంట, నా తండ్రి నేను దేవునికి నీకును విరోధంగా నేను పాపం చేసి తిని, ఇక మీదట నేను నీ కుమారుని కాను అని ఎంతగానో తగ్గించుకొని పాపాన్ని ఒప్పుకుంటున్నట్టుగా మనం చూస్తున్నాం. అలాగే 51వ కీర్తనలో మరి దావీదు కూడా తన పాపాన్ని ఒప్పుకుంటున్నట్టుగా, పాపం అంతటి కూడా కడగమని బతిమలాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అంటే ఒక వ్యక్తి ఎప్పుడైతే పాపాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మన దగ్గరకు వచ్చినప్పుడు మొట్టమొదటిగా పాపాన్ని ఒప్పింపజేయడం ప్రారంభిస్తాడు. మన పాపాన్ని గుర్తు చేస్తాడు. ఎప్పుడైతే నీ పాపం గుర్తుకొస్తుంటుందో నువ్వు వెంటనే నీ పాపాన్ని ఒప్పుకునేవాడిగా నువ్వు మారాలి. నీ పాపాన్ని ఒప్పుకునేవాడిగా మారగాలి. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈనాడు అనేక మంది ఏం చేస్తున్నారంటే ప్రార్థనకు వచ్చి, ప్రభువా నేను పాపి, నన్ను క్షమించు ప్రభువా, నేను పాపినని కేవలము చిన్న ప్రార్థన చేస్తున్నారు. అలాంటి చిన్న చిన్న ప్రార్థనలకు నీ పాపం పోదు. హల్లెలూయా. చూడండి, చాలామంది మనుషుల దగ్గర ఒప్పుకున్నట్టుగా దేవుని దగ్గర ఒప్పుకుంటున్నారు. మనుషుల దగ్గర నేను తప్పు చేశాను, పొరపాటు చేశాను ఒప్పుకుంటారు కదా, అలాగూ దేవుని దగ్గర ఒప్పుకుంటున్నారు. నో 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 నో, అలా నువ్వు ఒప్పుకుంటే నీ పాపం కడగబడదు. అలాగ నువ్వు మనుషుల దగ్గర ఒప్పుకున్నట్టు చాలామంది కొంతమంది పాటలు కూడా పాడుతుంటారు, ప్రభా నేను పాపినని. అలా నువ్వు పాటలు పాడినా కూడా నీ పాపం పోదు. హల్లెలూయా. మరేంటన్నా అదేంటన్నా పాపం ఒప్పుకుంటే పాపం పోతుంది కదా, నువ్వేంటి కాదంటున్నావేంటి? నో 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 నో, నేను చెప్పేది ఏంటంటే నువ్వు పాపాన్ని పెదవులతో కాదు, నాలుకతో కాదు, నోటితో కాదు ఒప్పుకోవాల్సింది. నీ పాపము హృదయ ఆంతరంగంలో నుంచి రావాలా, కడుపులో నుంచి రావాలా, హృదయపూర్వకంగా ఉండాలా. హల్లెలూయా. నీ పాపము ఏంటంటే చూడండి, పాపాన్ని ఎలా ఒప్పుకోవాలంటే పాపాన్ని ఒప్పుకునే విషయంలో దేవుని బతిమలాడాలా. ప్రభా నా పాపం క్షమించు నాయన అని దేవుని బతిమలాడాలా, దేవుని గోజాడాలా, దేవుని వేడుకోవాలా, దేవుణ్ణి ఏంటంటే సిగ్గుమాలి అడుగుతూ ఉండాలా. హల్లెలూయా. లూకా రాసిన సువార్త 18వ అధ్యాయం 5వ వచనంలో విధవరాలు న్యాయాధిపతిని మాటి మాటికి అడుగుతుంది కదా, మాటి మాటికని తొందర పెడుతుంది కదా, మాటి మాటికని గోజాడుతుంది కదా. అలాగూ నువ్వు ప్రభువా నేను పాపి నన్ను క్షమించు అని ఒక మాటలో నువ్వు ప్రార్థన చేస్తే అది కడగబడదు. హల్లెలూయా. కనుక నువ్వేం చేయాలంటే నీ పాపాన్ని బట్టి, దేవుడు నీకు గుర్తు చేసిన పాపాన్ని బట్టి నువ్వు దేవుని ఎంతగానో బతిమలాడాలా, దేవుని దగ్గర ఎంతగానో గోజాడాలా, దేవుని దగ్గర ఎంతగానో ప్రభు నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను బతిమలాడాలా. నువ్వు అలా అడిగేటప్పుడు నినవే ప్రజలు అలాగనే దేవుని బతిమలాడుతూ ఉన్నారు. హల్లెలూయా. చూడండి, యోబు 42వ అధ్యాయం 6వ వచనంలో యోబు కూడా కావున నన్ను నేను అసహించుకుని ధూళిలోను దుమ్ములోను నేను పడి పశ్చాత్తాపడుదునని ఎంతగానో పాపం ఒప్పుకుంటున్నాడు. యెషయా ప్రవక్త అయితే అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను అని ఎంత పాపాన్ని దేవుని దగ్గర ఒప్పుకుంటున్నట్టుగా బతిమలాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. గనుక ఈ దినం టీవీ వాక్యాన్ని వింటున్న నీవు పాపాన్ని ఒప్పుకోవడం అంటే నీ బలహీనత కాదు. హల్లెలూయా. పాపం ఒప్పుకుంటున్నావంటే అది బలహీనతకు గుర్తు కాదు. హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఆకర్షిస్తున్నాడని, ఇదిగో నీ పాపం ఒప్పుకోవాలని నీలో ఒకవేళ బలవంతం జరుగుతూ ఉందా, నీకు ఆకర్షణ వస్తూ ఉందా, నీకు తపన కలుగుతూ ఉందా, అయితే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను శుద్ధిపరచడానికి ఈ మొట్టమొదటి మెట్టుగా పరిశుద్ధాత్మ దేవుని కార్యంగా మనం చూడగలం. హల్లెలూయా. పాపాన్ని ఒప్పుకోవడం అంటే అది నీ బలహీనత కాదు, నీ ఆత్మీయ విజయం. హల్లెలూయా. దేవుడు నీ గతాన్ని, నీ పాత పాపాలని దేవుడు గుర్తు చేసుకోడు, కానీ నీ భవిష్యత్తు కొరకు, నీ భవిష్యత్తును మరి నూతనంగా తీర్చిదిద్దడానికి దేవుడు ఆయన పిలుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. పాపము ఒప్పుకోలు చేస్తున్నావంటే అది నీ ఒక కొత్త పరివర్తనకు గుర్తు, నీ జీవితంలో ఒక కొత్త ద్వారము తెరవడానికి గుర్తుగా ఉంటుంది. హల్లెలూయా. పాపాలను బట్టి దేవుడు నిన్ను శిక్షించాలని ఎదురు చూడడం లేదు, కానీ దేవుడు నిన్ను ఎలా హత్తుకోవాలని ఎదురు చూస్తున్నాడు. కనుక తలలు వంచుకొని నీ పరిశుద్ధాత్మ దేవుడు ఈ సమయంలో నీ పాపాన్ని ఒప్పుకుంటుండగా నీ పాపాన్ని కప్పుకోనకుండా నీ పాపాన్ని ఒప్పుకో, నీ పాపాన్ని ఒప్పుకో, నీ పాపాన్ని ప్రభా నన్ను క్షమించని బ్రతిమలాడుకో, దేవుని బ్రతిమలాడు, నీ పాపాన్ని క్షమించమని దేవుని కోరుకో. జక్లో రివా శరందరీకాలవుతాల ఇల్లెమో రివా శరబ రవుతన రివందన క్లా రవ శరగరవుతరాలే బిరా యార్ వత్తుర. తండ్రి స్తోత్రం. టీవీ చూస్తున్న వారు ప్రభా ఎవరైతేనైనా అయ్యా ఇదిగో ప్రభా అనేకుల్ని పరిశుద్ధాత్మ దేవ, పరిశుద్ధాత్మ దేవ, పరిశుద్ధాత్మ దేవ అనేకుల పాపాల్ని నాయన అయ్యా వారికి గుర్తు చేయ ప్రభా, అయ్యా వారిని మనసుని బలవంతం చేయ ప్రభా, అయ్యా వారిని ఆకర్షించినైనా వారిని తపన పుట్టించినైనా ప్రతి వారు పాపం ఒప్పుకోవడానికి, పాపము నాయన ఒప్పుకోవడానికి మిమ్మల్ని అయ్యా మిమ్మల్ని గోజాడాలి ప్రభా, బతిమలాడాలి ప్రభా, సిగ్గు లేకుండా నాయన అయ్యా మాటి మాటికి మిమ్మల్ని తొందర పెట్టాలి ప్రభా. అలాంటి ఆత్మ వారికి కలుగును గాక. జతో రివి క్రియాసర కులోదల ఓ రిమ శరబర్యాతనలవ ఓ రివాసల. ఈ టీవీ చూస్తున్న ఓ ఒక వ్యక్తికి మెడ భాగంలో ఓ బలహీనత, అనేక దినముల నుంచి అనేక నెలల నుంచి మెడ భాగంలో బలహీనత ఉంటుండగా దేవుడు మెడ భాగంలో ఉన్న బలహీనతను దేవుడు నీ పాపం ఒప్పుకుంటున్నప్పుడు, నీ పాపాన్ని నువ్వు గోజాడేటప్పుడు, నువ్వు దేవుణ్ణి బలవంతం చేసేటప్పుడు ఆ కట్టు, ఆ ప్రభావం, ఆ మంత్రము యేసు నామములో తొలగిపోతున్నా నువ్వు చూడబోతావు. జక్రో దియరా ఇవే శరలవ యేసు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా.